టాక్ టైమ్ ఆఫర్స్ కోసం కొత్త సిమ్మే తీసుకున్నావా?
జైత్రి కాల్ చేసి ఉంటుంది. బా,
సరే కానీ సాయి, నీ దగ్గర by any chance Visa credit card ఉందా?
క్రెడిట్ కార్డ్ అయితే ఉంది, కానీ మాస్టర్ కార్డు వీసానో తెలీదు.
క్రెడిట్ కార్డా?
అబ్బా ఒకసారి చూసి చెప్పవా?
రే వద్దు, రే వద్దు,
ఓకే, బట్ ఏ?
అంటే ఒక సైట్లో సేల్ ఉంది, వీసా కార్డ్ వాడితే ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ వస్తుంది.
బా
ఓ అదా, సరే నోట్ చేసుకో.
రే వద్దురా, రే వద్దు.
ఒక్క నిమిషం. చెప్పు Sai.
And payment gateway password వచ్చేసి వాడుకోపో.
ఓకే
వాడుతుంది వాడుతుంది.
okay, thank you so much Sai.
Bye. ఏరా ఏంటి తనేమో నీకు కాల్ చేయకుండా నాకు కాల్ చేస్తుంది, నేనేమో కార్డ్ డీటెయిల్స్ ఇస్తుంటే నువ్వేమో వద్దని చెప్తున్నావు. మీ ఇద్దరి మధ్యన ఏమైనా గొడవ అయిందా ఏంటి?
మా మధ్య గొడవలు బై వన్ గెట్ టూ లాగా అవుతూనే ఉన్నాయిరా. నా పీస్ ఆఫ్ మైండ్ ఫ్లాట్ 50% of అయిపోయి మా మధ్య ఫీలింగ్స్కి క్లియరెన్స్ సేల్ కూడా అయిపోయింది.
ఇదేంట్రా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు సేల్స్ మెన్ లాగా?
సారీరా, తనతో ఉండి ఇలా అలవాటు అయిపోయింది. రే ఎప్పుడైనా ఆఫర్స్ ఉన్నప్పుడు కొనేవాళ్ళని చూసావు, ఆఫర్స్ కోసమే కొనేవాళ్ళని ఎప్పుడైనా చూసావా?
అంటే thanks for spending your card 3600 రూపీసా?
Just beginning రా. అప్పుడు ఎప్పుడో వెళ్ళిన జైత్రి ఏంటి ఇంకా రాలేదు? అమ్మాయ్యా,
మ్యాంగోస్
అప్పుడు ఎప్పుడో వెళ్ళావు, ఇప్పుడు వస్తున్నావేంటి? మ్యాంగోస్ కొనడానికి వెళ్ళావా, కోసుకొని తీసుకుని రావడానికి వెళ్ళావా?
కొనడానికే వెళ్ళాను షోప్స్, కాకపోతే గండిపేటలో వచ్చేసరికి టైం పట్టింది.
గండిపేటకి ఎందుకు, పక్కన షాప్లో దొరుకుతాయి కదా.
దొరుకుతున్నాయి, కిలో 100 చెప్పాడు. అదే గండిపేటలో అయితే 80 రూపీస్కే దొరికాయి.
సో దానికోసం గండిపేటకి వెళ్ళావా? ఎలా వెళ్ళావు?
Bike taxi. నీకు ఒకటి తెలుసా, ఫస్ట్ రైడ్లో 25% ఆఫ్ అంటే నేను 60 రూపీస్కే వెళ్ళిపోయాను.
What, 20 rupees save చేయడం కోసం గండిపేటకి వెళ్ళి 60 రూపీస్ ఖర్చు చేసావా?
20 రూపీస్ అని ఎవరు చెప్పారు? 5 కిలోస్ కొని 100 రూపీస్ సేవ్ చేశా.
సో 60 రూపీస్ రైడ్కి అయింది కాబట్టి ప్రాఫిట్ 40 రూపీస్ అంటావు.
80.
అదేంటి?
వచ్చేటప్పుడు క్యాబ్ తీసుకున్నా, అందులో 40 రూపీస్ డిస్కౌంట్ దొరికింది. సో 160 రూపీస్కి వచ్చేసా. చూసావా నేను ఎంత స్మార్టో? మ్యాంగో జ్యూస్ చేస్తా.
సీరియస్లీ? గోరుతో పోయేదాన్ని గొడ్డల్లాగా తీసుకెళ్దాం అంటే ఇదే.
నేను చెప్పింది గోరంతేరా.
మళ్ళీ 5000?
కొండంత ఇంకా ఉంది.
శోభన్ ఏంటి ఇంత కాలుతుంది? ఆగు, నేను ఫార్మసీకి వెళ్ళి పారాసెటమాల్ తెస్తాను.
పారాసెటమాల్కి ఇంత పెద్ద కవరా?
కమాన్ శోభ్స్, ఇదిగో.
ఇదోకే, మరి అవేంటి?
ఓ ఇదా, అంతాక మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆఫర్ ఉంది. నేను 300 మినిమం బిల్ చేస్తే ఫస్ట్ ఎయిడ్ కిట్ ఫ్రీ వస్తుందట. కానీ పారాసెటమాల్ 10 రూపీసే కదా, మిగతా 290 రూపీస్తో ఏం కొనాలా అని ఎంత కష్టపడ్డాను తెలుసా.
ఏం కొన్నావు?
కఫ్ సిరప్, హెడేక్ టాబ్లెట్స్, డైరియాకి ఎలక్ట్రాల్ పౌడర్.
అవన్నీ నాకు లేవు కదా జైత్రి.
ఫీవర్ వస్తుందా నువ్వేనా ఊహించావా? ఏమో ఫ్యూచర్లో రావచ్చేమో. బ్యాకప్ ఉంటే ప్రాబ్లం ఏంటి?
ఇంకేం తీసుకున్నావు?
Pain relief spray, Dettol, bandage.
అవన్నీ ఫస్ట్ ఎయిడ్ కిట్లో ఉంటాయి కదా.
ఉంటే ఉండని, అవి కొంటేనే కదా అవి ఫ్రీ వచ్చేది.
ఇంకేం తీసుకున్నావు?
ఇంకా బై ఛాన్స్ నువ్వు కింద పడి మొహం పగలు కొట్టుకుంటే రక్తం వచ్చినప్పుడు స్టఫ్ చేయడానికి కాటన్ బండిల్.
ఆ?
బై ఛాన్స్ నువ్వు స్టవ్ వెలిగించినప్పుడు చేయకాలితే బర్నాల్.
ఆ?
బై ఛాన్స్.
వద్దు వద్దు, ఫస్ట్ ఎయిడ్ కిట్ కోసం నన్ను ఐసీయూ వరకు పంపకు ప్లీజ్. వాటర్ తీసుకునిరా.